దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత మీ యోగక్షేమాల కొరకే నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఇంకా మరి మీ యొక్క ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని అందులో నుండి దేవుడిచ్చే విడుదలను పొందాలని ప్రేమతో మనవి చేస్తుంటున్నాం. మంచిది, నేటి దినవాక్యమును మనం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చదువుకుందాం. కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చదువుకుందాం. నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలగా చేయుదువు అనేటువంటి మాట అక్కడ మనం చూస్తున్నాం. నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మదిని కలగచేసే దేవునిగా అక్కడ మనం చూస్తున్నాం. అంటే నీతిమంతులకు కూడా కొన్నిసార్లు కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అనేటివి సహజంగా వస్తాయి. అయినప్పటికీ అవి ఎప్పటికీ ఉండేవి కాదు, కొంతకాలం అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలగచేసే దేవుడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 10వ వచనంలో కూడా అదే మాట మనం చూస్తాం చూడండి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. కనుక కొంతకాలము శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పరిపూర్ణులుగా చేయును, స్థిరపరచును, బలపరచును, నెమ్మదిని దయచేయును అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీకున్న కష్టం వైపు చూడకుండా కష్టములో నుండి తప్పించే నీ ప్రియ ప్రభు వైపు చూస్తూ ప్రభు సన్నిధిలో చేరి ప్రార్థన చేయము. తప్పక నీ కష్ట దినములు పోగొట్టబోతున్నాడు, నెమ్మదిని కలగజేయబోతున్నాడు. నిన్ను స్థిరపరిచి బలపరిచి ఐరా ఆరోగ్యాలతో దేవుడు నింపబోతూ ఉంటున్నాడు. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అవును మా ప్రభువా, నీతిమంతులకు కొన్నిసార్లు కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు సహజంగా ఉంటవి. అయినప్పటికీ వాటన్నిటిలో నుంచి తప్పించే దేవుడు నీవు ఉన్నావని లేఖనాల్లో మీరు మాట్లాడిన విధానం కొరకు స్తోత్రం. నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మదిని కలిగించే దేవా, వారిని స్థిరపరిచి బలపరిచి ఐరా ఆరోగ్యాలతో నింపి సకల ఆశీర్వాదాలను అనుగ్రహించే దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యమిన్నని బిడలు మరి మీ వైపు చూస్తూ బలపరచబడి ముందుకు సాగునట్లు కార్యించండి. ఈ వాక్యం వింటున్న ఈ బిడ్డలు ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో దయగలిగిన మా తండ్రి, అందులో నుంచి వారిని విడుదల కలిగించమని అడుగుతున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారా? ఆరోగ్యాలు కలిగించి మహిమ పొందండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నారా? ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదల కలిగించండి. నైనా మరి మా ప్రభా, అది ఇంకా ఏ విషయాల వారు కష్టాల్లో బాధలో ఉన్నారో తప్పించి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. పిల్లలు ఎడ్యుకేషన్ విషయంలో మీ తోడుంచండి. ఎగ్జామ్ కొరకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మంచి మార్కులతో బిడ్డలు పాస్ అవునట్లు కార్యించేయండి. వారి చదువులకు తగ్గట్టుగా మంచి ఉద్యోగాలు పొంది మిమ్మల్ని మహిమపరిచినట్లు కార్యించమని అడుగుతున్నాం. వివాహ బంధం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలున్నారు. చక్కటి ఆత్మీయ కుటుంబాలు వారికి దొరుకున్నట్లు కార్యించండి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలున్నారు. జ్ఞాపకం చేసుకొని చక్కటి గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాం. ప్రస్తుతం నిండు గర్భిణులు బిడ్డలున్నారు. వారికి చక్కటి సుఖమైన నార్మల్ డెలివరీ అనుగ్రహించి మహిమ పొందండి. ఆ రీతిగానే తెలంగాణ, ఆంధ్రాలో విస్తారమైన వర్షాల ద్వారా ఎందరో నిరాశలైపోయారు తండ్రి. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. ప్రభుత్వం వారిని చక్కగా స్పందించి నిజంగా నష్టపోయిన బాధితులను వారు గుర్తించి వారికి చేతనైన సహాయం వారు అందించినట్లు కృపరించి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభు, కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీరే మహిమ పొందమని మా నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you.